పోలీస్ డిపార్ట్మెంట్ అన్న మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ జాబ్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి ఆఫీస్ కూడా ఫీల్స్ అర్థం చేసేది పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించడం కూడా ఒక యోగా ముందు తీసుకోండి ఇష్యూ ఏంటి అని చెప్పటండి నాకు అర్థం కాదు ఏంటంటే తప్పు చేసిన వాళ్ళ ఏంటి వాళ్ళు ఎక్కడ వాళ్ళ పేరెంట్స్ అప్రెండ్ అతను అసలు ఎన్ని అసలు సోషల్ రెస్పాన్సిబిలిటీ తెనాలలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి వాళ్ళ ఏంటి అని ఒకసారి చెక్ చేయండి ಕುಲಿತ ಮತಂಟ ಡಿ ಆಲೋಚನೆ ఏదో మాట్లాడుతున్నారు మీ కూడా పడుతున్నారు నేను కూడా వస్తారు అంటే అదే క్వశ్చన్ డైరెక్ట్ క్వశ్చన్ అంటే డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే అయితే మాస్క్ అడితే పాపాలకి నడి నోట్ల మీద ఐరెక్ట్ చుట్టా ఇంటికి కొద్దిగా సంతకం మర్చిపోయారు మరి ఆ రోజు అయితే కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే భవస్కొచ్చు ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు అమరావతి చూడడానికి బస్సు మీద రాంగ్ ఆ రోజు ఎందుకు రాల్స్ లేదంటే భావస్ పక్కన మాట్లాడారు అని పోలీస్ డీజీపీ ఆఫీస్ కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా క్రాన్ పిల్ల బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడే మాట్లాడతారు ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరమప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ కూర్చొని శిరోగండనం చేస్తే అది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగండమం చేశారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజున డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆ రోజునందుకు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి పలకరించడం అంటే కులివేద్దాం రాజకీయ అమ్మాయిని చాలా దూరంగా అసలు చేస్తే మేము వెళ్తే మామీ దగ్గర రాజకీయ గురించి కులాలని మతాలని రెచ్చకుంటడానికి మాత్రమే ఇలా తప్పు చేసిన వాడింటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవచ్చు కొంచెం కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ టైంలో సజ్జల గారు చేస్తారు లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సచన గారి చేతిలో కానీ ఆ రోజు పదనాలు గంట రోజులు మా పీడిపిస్ ఆ రోజు కారణంగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఈ సంవత్సరం కాలంగా మా డీజీపీ గారు మా సిపి మా ఎస్పీ ఆ హోమ్ గార్డ్ వరకు కూడా అక్కడసారి నుంచి ఈ స్థాయి వరకు కూడా అందరూ ఎవరు వస్తాను అది నేర్చుకుని సిద్ధమైన చేసుకుంటారు అది ప్రజలు కూడా గమనించారు